నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మరీ మరీ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇది ఏ మొక్క మీకు అందరికీ తెలిసిందే, కనకాంబరం. సీడ్లెస్, సీడ్ లేదండి, ఇది కొమ్మతోటే బ్రతుకుతుంది. ఆరెంజ్ కలర్లో ఉంటుంది. చాలా సమ్మర్ అయితే విపరీతంగా పూస్తుంది. కాడ పొడవుగా ఉండి మాల కట్టుకుంటే 2-3 రోజులు ఉంటుంది. చెట్టునైతే వారం రోజులు ఉంటుంది. ఇది నేను నేల మీద వేసాను, టెర్రస్లో కాదు. ఈ కనకాంబరాలు ఎన్ని రకాలు నాకు తెలిసి 5 రకాలండి. ఇది ఫస్ట్ వన్ ఒకటి. ఇంకో రకం చూపిస్తాను. ఇది కూడా కొమ్మతోటే బ్రతుకుతుంది. మామూలు వర్షాకాలంలో కొమ్మలు కట్ చేసి పెట్టేసామంటే ఎన్ని కొమ్మలు పెడితే అన్నీ ఈజీగా వచ్చేస్తాయండి. ఈజీ గ్రోత్. దీనికి కూడా చాలా మట్టుగా ఏమీ తెగుళ్ళు ఉండవు. మా ఇంట్లో దీన్ని కూడా మేము ఆర్గానికే, అన్నిటితో పాటు దీనికి అన్ని ఆహారాలు ఇస్తానన్నమాట. నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తాను. నా దగ్గర ఈ రెడ్ మద్రాస్ కనకాంబరం అంటారు, అది ఎల్లో, లేడీ కనకాంబరం, ఇంకొక రెడ్ ఉన్నాయి. 6 రకాలు ఉంటాయి, కానీ నా దగ్గర 5 రంగులే ఉన్నాయి. ఇది పసుపు కనకాంబరం. ఇది కూడా అంతే, ఇది చాలా తక్కువ విత్తనం వస్తుందండి. సీడు రావడం చాలా తక్కువ, కొమ్మతో బ్రతుకుతుంది ఇది కూడాను. ఇది కూడా 360 రోజులు ఈ కనకాంబరం కూడా ఎప్పుడు గుత్తులు గుత్తులుగా పోస్తుంది. పసుపు కనకాంబరం. కనకాంబరాలు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, కానీ నా దగ్గర ఉన్న 5 కలర్స్ మీకు చూపిద్దాంలే అని చేస్తున్నాను. ఆరో రంగు కూడా పింక్ కలర్ మా మామయ్య గారు అమ్మాయి ఇచ్చిందండి. చాలా రోజులు ఉండేది, అది సీడ్తో వచ్చేది. అది అలా మిస్ అయిపోయింది, నేను సేవ్ చేయలేకపోయాను. మళ్ళీ సంపాదించాలి విత్తనాలు. ఎల్లో కలరు ఇప్పుడు చూడబోయేది చాలా రోజులు మిస్ అయిపోయి మొత్తం మీద మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు కడియపులంకలో తెచ్చుకున్నామండి. సౌందర్య కనకాంబరం అనేవారు చూసారా ఒకప్పుడు, అది. ఇది కూడా సీడ్ ఉండదండి, కొమ్మతోటి బ్రతకవలసిందే. ఇవి ఒక 3 మొక్కలు తీసుకొచ్చాను నేను, సౌందర్య కనకాంబరం. ఇవి కూడా గుత్తులు గుత్తులు బాగా వస్తున్నాయండి. ఇది లేడీ కనకాంబరం అంటారు, మీకు తెలుసు. రేడియో కనకాంబరం అనేవారు, లేడీ కనకాంబరం అనేవారు. మా చిన్నప్పుడు ఎక్కువగా ఉండేవి. ఇది విత్తనం ఉంటుందండి, ఎక్కడ పడితే అక్కడ పుట్టేస్తుంది బాగానే లేడీ. ఇది ఇంకొక రకం అండి, 5వ రకం నా దగ్గర ఉన్నది. ఇది సీడ్తో వస్తుంది, డార్క్ రెడ్, చాలా బాగుంటుంది ఇది కలర్. ఇది ఇంచుమించు మా సిటీజీ హెచ్జీ గ్రూప్లో మెంబర్స్కి ఒక 40-50 మంది వరకు నేను ఈ మొక్కల్ని ఇచ్చానండి. పడిన విత్తనం అంతా మొక్క వస్తుంది. వచ్చిన వాళ్ళంతా ఈ కలర్ భలే ఉంది రాధగారు, ఉందా మొక్క అని అడుగుతారు. తప్పకుండా నా దగ్గర ఉంటే అందరికీ షేర్ చేస్తున్నాను. వాళ్ళంతా కూడా ఆ పిక్ పెట్టి బాగుంది అని పెడతారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది ఈ కనకాంబరం స్పెషల్.
చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.